ఆదేశాల మేరకు రెగ్యులరైజ్ చేయడానికి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టాం. సో మన కలెక్టర్ గారు జరిగింది. ఆ విధంగా ఈరోజు ఈ గూడెంలో ఒక నూట యాభై మందికి ఉచితంగా మనం పట్టాలు ఇవ్వడం, డీడ్స్ కూడా చేసి తర్వాత అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక వారం రోజుల్లోపు మీకు అందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. రెవెన్యూ శాఖ తరపున పట్టాలు అందజేయడం జరుగుతుంది. ఈ బృహత్తర కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగం చేసినందుకు మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముప్పై ఏళ్ళ పైన సార్ ఇక్కడ ఉండబట్టి
అతికేయండి, అతికేయండి సార్, దానికి పెట్టండి, మైక్ పెట్టండి.
ఇక్కడ ఉండబట్టి మాకు లోకేష్ సార్ ఆ రోజు పాదయాత్రకు వచ్చి మా పరిస్థితి చూసినారు. అప్పటి నుంచి భరత్ సార్ గారు మాకు బీదలకు పట్టించుకోవాలని అనుకున్నారు. ఇన్నేళ్ల కల ఇప్పుడు నెరవేరుతుంది మాకు ఆయన తరపున. మీకు అందరికీ ధన్యవాదాలు.
సార్, మేము పది నలభై సంవత్సరాల నుంచి ఉన్నాం సార్. మేము ఇక్కడ అందరూ వచ్చిన వాళ్ళే, ఓట్లు వేయించుకున్న వాళ్ళే, పోయిన వాళ్ళే, కానీ మాకు ఎవరు పట్టించుకోలేదు సార్. ఈసారి ఆయన ఓట్లకు వచ్చి మీకంతా పచ్చి అందరు నా తరపునుంటే పట్టించుకుంటానమ్మా, నాకు ఓట్లు వేయండి, మీకు గెలిపించి మీకు మంచి చేస్తాను, మీకు పటాకాయితాలు ఇస్తాను లోకేష్ బాబు చెప్పినప్పుడే ఆయనకు అర్థమైపోయింది పేదలకు పట్టించుకోవాలని వచ్చినారు, ఇస్తున్నారు. వాళ్ళు వందేళ్ళు సంవత్సరాలు బతకాలా, ఆయన చల్లగా బాగుండాలా నాయన. మేమందరం వాడికి రుణపడి ఉంటాము. ధన్యవాదాలు సార్.
సో ఈ ఈ దీనికి సంబంధించి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరిగితే ఇప్పటి వరకు.
కొద్దిగా Honourable Minister for Industries Shri T G Bharat గారికి సో ప్రత్యేకంగా ఈరోజు ఆయన జన్మదినం, మీకు అందరూ ఇప్పుడు అందరూ విష్ చేశారు. సో అలాగే జేసీ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఇతర వార్డు మెంబర్స్, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఈరోజు లబ్ధిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సో మీకు అందరికీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు పెరిగి చెప్పినట్లుగా నారా లోకేష్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు, మినిస్టర్ ఎడ్యుకేషన్ ఇక్కడికి వచ్చినప్పుడు ప్రామిస్ చేయడం జరిగింది. ఆ తర్వాత కంటిన్యూస్గా మన మినిస్టర్ గారు మాకు ఈ ఈ రూట్లో ఆయన ఎప్పుడు వచ్చినా కూడా ఫస్ట్ మాకు ఫోన్ వస్తుంది.
సో సార్, ఇక్కడ పేద ప్రజలు దాదాపు నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు. వాళ్ళు రెగ్యులరైజేషన్ చేయాలి. ఆ ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఇక్కడికి జాయిన్ అయినప్పుడు కూడా ఒకసారి ఫోన్ చేశారు. కాకపోతే అప్పటికి ఈ జీవో రాలేదు. జీ జీవో ప్రకారంగా రెగ్యులరైజ్ చేయాల్సి ఉంటుంది. ఆ జీవో నెంబర్ థర్టీ అది జనవరి, ఈ మంత్ జనవరిలో జీవో వచ్చింది రెగ్యులరైజేషన్కి. అంటే ఎవరైతే అన్న వాళ్ళకి రెగ్యులరైజ్ చేయడానికి జీవోని ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఇమ్మీడియట్గా ఆ సాఫ్ట్వేర్ అంతా ఒకటి సాఫ్ట్వేర్ చేశారు గవర్నమెంట్ నుంచి. ఆ సాఫ్ట్వేర్ రెడీ అయిన తర్వాత ప్రాసెస్ చేయడం. సో ఇమ్మీడియట్గా ఈ లాస్ట్ టెన్ డేస్లో వీటన్నిటిని ఎన్రోల్ చేసి దాదాపు మీరు ఒకసారి దాని గురించి ఆలోచిస్తే ఒక ఎకరా టోటల్గా అందరికి నూట యాభై ఐదు మంది బెనిఫిషరీస్కి ఇస్తుంది. మనం ఒక ఎకరం ల్యాండ్ ఇక్కడ ఇస్తున్నాం. ఈ ప్లేస్లో ఒక వన్ ఎకర్ ల్యాండ్ అంటే మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు ఎంత కాస్ట్ అవుతుందో అమౌంట్. సో అందరికి లబ్ధిదారులందరికీ దాదాపు నలభై ఏళ్ళ నుంచి మీరు నివసిస్తున్నారు. ఈరోజు మీకు అందరికీ కూడా సో కంటిన్యూస్ ఫాలో మినిస్టర్ గారి ఫాలోఅప్ తర్వాత కిందున్న ఆఫీసర్స్ అందరూ పనిచేయడం. సో మీకు అందరికీ కూడా ఈ రెగ్యులరైజేషన్ పట్టాలు ఇప్పుడు ఇస్తాం, అందరు నూట యాభై మందికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే దానికి సంబంధించి ఫర్దర్ కన్వీనియన్స్ డీడ్స్ అన్నీ కూడా అందరికీ మీకు అందరికీ ఇస్తాము. సో రేపటి నుంచి మీరు అది సొంత స్థలంగా మీరు భావించడానికి మీరందరూ భావించవచ్చు దాని సొంత స్థలంగా. సో ఈ సందర్భంగా ఈ కృషి చేసినటువంటి ఆనరబుల్ మినిస్టర్ గారికి, మిగతా ఆఫీసర్స్ ఎవరితో పనిచేసి ఈ దీన్ని తెచ్చారో అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలుపు మీ తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.